నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine.
ఏ విషయానికైతే మనం వాల్యూ ఇవ్వకుండా ఉంటామో దానికి అత్యంత వాల్యూ ఇవ్వాల్సిన అటువంటి పరిస్థితి ఖచ్చితంగా నేచర్ మనకి ఇచ్చేస్తుంది. దాన్ని వెంబర్లాడేటటువంటి పరిస్థితి వచ్చేస్తుంది.
తప్పకుండా.
అందుకే మనిషికైనా, డబ్బుకైనా, విద్యకైనా, దేనికైనా దేనికుండే వాల్యూ దానికి ఉంది, దానికి ఆ వాల్యూ ఇచ్చేయవలసిందే, రైట్?
అంతే.
అయితే ధనానికి సంబంధించి ఇవాళ రేపు ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అంటే విచ్చలవిడి ఖర్చులు దానికి ప్రధానమైనటువంటి కారణం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ ఖర్చుల్ని కంట్రోల్ చేసుకుంటూ ధన వశీకరణ ఖచ్చితంగా మనకు ఉండాలి.
100%.
ధనానికి మనం వశమై ఉండటం కాదు, ధనమే మనకి వశమై ఉండాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా అమ్మా. అబ్బో భయం అవుతుంది నాకు వశీకరణ అంటే.
<laughs> అమ్మో, వశీకరణ అంటే భయపడాలా?
<laughs> అంటే ఇక్కడ చాలా మంది చెప్పినటువంటి, అంటే ఫేస్బుక్లో 11 గంటలలో వశీకరణ చేసేస్తాను పెడుతున్నాడు వాడు పోస్ట్ ఇవ్వడం. అసలు వశీకరణ అనేది చెయ్యాలి అంటే ఎంత సాధన నీకు ఉండాలి. మొన్న దేవాలయానికి ఒకరు వస్తే జనరల్గా అక్కడ వేరే పూజ జరుగుతుంది, వాళ్లకు సంబంధించినటువంటి బంగారు ఆభరణాలు మిస్ అయిపోయాయని చెప్పాడు. అడిగితే నేను నా టైప్ ఆఫ్ వర్షన్లో నేను ప్రశ్నాశాస్త్రము, సో వారు అడిగినటువంటి సందర్భాలలో ఒక ప్రశ్నాశాస్త్రము కానీ ఆ ప్రశ్నాశాస్త్రంతో అంజనము కావచ్చును, ఇవి మూలకంగా తీసుకొని ఆ తీసినటువంటి వ్యక్తి అంటే ముందుగా నేను అడిగా, ఈ విధమైనటువంటి రూపురేఖలు కలిగినటువంటి వ్యక్తి ఉన్నాడా? అవును గురువు అనంగానే ఇక అంతే, ఇక ఇంతకుమించి ఎక్కువ చెప్పను అన్న. ఆ పక్కన ఉన్నవారు, గురుగారు ఏంది అంజనం వేసి చూసిర్రా, ఏంది అది అంజనం వేసి చూశారా, ప్రశ్న ద్వారా చూశారా అనేది తర్వాత పరిస్థితి అన్నట్టుగా చెప్పా. అంటే ఎందుకు ఈ విషయాన్ని చెప్పడము అంటే, మనిషి వశీకరణ అన్నా లేదా ఎవరో మనకు చెడు తలపెడుతున్నారు అన్నా ఇదంతా బేసిక్లో ఇప్పుడు ఎవరో ప్రయోగం చేశారు. ఈ బేసిక్లో కొందరు వారు వాడుకోవాల్సి వస్తుంది, ఎవరినన్నా జంతువులను కానీ చెట్లను కానీ మనుషులను కానీ. అంటే నా విద్య నాకు సిద్ధించిందా లేదా అనేటువంటి క్రమం.
సో ఇక్కడ వశీకరణ అనేటువంటిది రకరకాలుగా ఉన్నది. స్త్రీ వశీకరణ ఉన్నది, పురుష వశీకరణ ఉన్నది, అదేవిధంగా ధన వశీకరణ ఉన్నది మీరు అడిగినటువంటి ప్రశ్నకు. సో అదేవిధంగా ఇంకా బోలెడు ఉన్నది. ఇప్పటి అంటే ఈ రకమైనటువంటి వశీకరణకి ఇది. ఇప్పుడు వ్యాపార స్థలము, వ్యాపార స్థలంలో ఏమిటి అంటే శనేశ్వరుడే సాక్షాత్తు వాళ్ళ అమ్మకు ఉషకు అంటే సూర్యుని యొక్క ఆ వేడిని తట్టుకోలేక ఈ ఉషా అమ్మవారు హిమాలయాల్లోకి వెళుతూ ఆమె రూపకంగానే ఒక ఛాయను అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతుంది.
ఛాయ ఛాయా మార్తాండ సంభూతం. అందుకే
సో అట్టి సందర్భంలో అమ్మవారు గుర్రపుపై స్వారీ చేస్తూ ఉంటుంది హిమాలయాలు. ఇట్టి సందర్భాలలో ఈ శనైశ్వరుడు ఈ విషయాన్ని కనుగొని వారి తల్లిగారిని చూసే క్రమంలో వెళ్ళినటువంటి సందర్భాలలో అమ్మవారి కింద కాలు పెడితే చల్లగా ఉంటుంది. ఈ క్రమంలో శనేశ్వరుడు అనుకుంటాడు, గుర్రపు డెక్కలు, గుర్రపు కింద ఉండేటువంటి అవేవైతే ఉన్నాయో గుర్రపు నాడ, లైక్ గుర్రపు డెక్క, ఇవి అంటే నాడలే, ఇవి అమ్మవారి పాదాలకు ఒక చెప్పుల రూపకంగా శనేశ్వరుడు సమర్పిస్తాడు ఆ కాలం.
కాలికి ఉండే గుర్రపు నాడ, నాడ, అవును, ఇట్లా ఇట్లా యూ షేప్.
అప్పుడు ఆ గుర్రము కింద ఉండేటువంటి ఆ యొక్క గుర్రపు నాడ ఏదైతే ఉందో దానికి అనుగ్రహం లభిస్తుంది. శనేశ్వరునికి సంబంధించినటువంటి తల్లికి నేను రక్షణ ఇస్తున్నా కనుక, అంటే శని అంతటి అనుగ్రహాన్ని ఇస్తాడు. ఎవరైతే నిన్ను ఇంటి ముందు కట్టుకుంటారో, వ్యాపార స్థలంలో కట్టుకుంటారో, ఎవరైతే నీకు ఇచ్చేటువంటి మర్యాదను ఇస్తూ వారు దాన్ని ఉంచుకుంటారో వారికి శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు నేను పెట్టను, విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తా. ఎందుకంటే వారి తల్లి యొక్క పాదాలను ఆ హిమాలయాల్లో చల్లగా ఉంటుంది కాపాడినటువంటి దానికి శనేశ్వరుడు ఇచ్చినటువంటి అనుగ్రహము కనుక
ఆ గుర్రపు నాడాన్ని ఇప్పటికీ పెట్టుకుంటూ ఉంటారు ఇళ్లల్లో కానీ, అవును, వ్యాపార స్థలాల్లో కానీ.
పెట్టుకుంటూ ఉంటారు, బాగుంటుంది.
రైట్
ఈ విషయం ఎందుకు చెప్తున్నాను, వశీకరణలో భాగంగా ఇలాంటివి మనం పెట్టుకున్నా సరిపోతవి, వశీకరణే అవసరం లేదు, చాలా ఉన్నవి ఇలాంటి సందర్భాలు.
రైట్,
కనుక ఒకవేళ మీరు వశీకరణ, ధన వశీకరణ అని అనుకునేటువంటి సందర్భంలో ఉమ్మెంత గింజలు దొరుకుతాయి మనకు మార్కెట్లో,
జరగాలి అంటే ఉమ్మెత్త గింజలు.
ఉమ్మెంత విత్తులు లైక్, ఎందుకంటే ఉమ్మెంత పుష్పము, ఉమ్మెంత కాయ, దానికి సంబంధించినటువంటి ఉమ్మెంత విత్తులు అనేటివి మనకు మార్కెట్లో దొరుకుతుంది ఒకటి. రెండవది కొంతమేర హారతి కర్పూరం.
ఇవి రెండు, కొంత తేనెను దానిలో సమర్పించి చక్కగా కూడా దానిని మనము కొంత గోరోజనం, లైట్గా గోరోజనం కలిపి 4 వస్తువులను చక్కగా రంగరించి ఎవరైతే దానిని ధరిస్తారో, మెంత గింజలు,
ఉమ్మత గింజలు కాబట్టి జాగ్రత్త వహించాలి, అవి పాయిజనస్ కాబట్టి.
మెంత గింజలు, కొంత పచ్చకర్పూరం కానీ హారతి కర్పూరం కానీ, కొంత గోరోజనం, దీంతో పాటుగా తేనె, ఇవి కలిపి మీరు పక్కన పెట్టుకోండి.
గోరోజనం, పచ్చకర్పూరం.
ఇవి రోజు మీరు ఇది ధరించిన తర్వాత దీనిపై కుంకుమ అయినా పెట్టుకోవచ్చు. దీనివల్ల విశేషమైనటువంటి ధన ఆకర్షణ అనేటువంటిది మనకు లభిస్తుంది.
రైట్ రైట్
కనుక ఇది మీరు తప్పకుండా ఒక శనివారం కానీ లేదా గురు పుష్యమి యోగం ఉన్న రోజు కానీ సేకరించుకునే ప్రయత్నం చేయండి. ఏ శనివారం అయినా సేకరించుకోవచ్చు.
రైట్ అండి, చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు. ఖచ్చితంగా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని అనుసరిస్తూ ఇటువంటి ప్రక్రియలు కనుక చేస్తే ఖచ్చితంగా అవి